మిథున రాశి వారికి పట్టబోయేఅదృష్టాన్ని పుట్టించిన ఆదేవుడు కూడాఆపలేడు. ఏప్రిల్ నెల 12వ తేదీ ఎంతో శక్తివంతమైన పౌర్ణమి వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఏప్రిల్ 12వ తేదీ పౌర్ణమి నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం ఉద్యోగంలో శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో తోటి వారి సహకారంతో ముందుకు సాగండి. అనవసర విషయాల్లో తలదూర్చవద్దండి. ఆరుద్ర నక్షత్ర జాతకులు నూతన కార్యక్రమాలను ఈ రోజున ఉదయం 10 గంటల నుండి చేసుకోవడం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. విష్ణు ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ఉద్యోగంలో కూడా అంతా మంచే జరుగుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు మీకు అనుకూలిస్తాయి. వృత్తిలో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా సంపూర్ణ అవగాహనకు వచ్చిన తరువాతే ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. కీలకమైన వ్యవహారాలలో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని రానియకండి. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి.
మీకు ఈ వారం మధ్యలో స్వల్ప లాభం చేకూరుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశి వారికి వీరి జీవితం అంతా కూడా పూర్తిగా ఈ సమయంలో మారబోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు జీవితంలో దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఏర్పడబోతోంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడని రాజభోగాలు కూడా మీరు అనుభవించబోతున్నారు. మిథున రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ సమయంలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశిలో గ్రహాల సంచారం కారణంగా ఈ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయో ఇప్పుడైతే మనం పూర్తిగా చూసేద్దాం. 2025 మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీకు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా ఉత్తమమైన ఫలితాలను కూడా అందిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ ఏడాది ప్రారంభంలో శని కుంభరాశిలో 5వ ఇంట్లో సంచరిస్తాడు. అదే సమయంలో రాహు మీనరాశిలో 10వ ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా ఉద్యోగ ఆకాంక్షలు మరియు ఆధ్యాత్మిక విషయాలపైన దృష్టి పెరుగుతుంది. మార్చి 23వ తేదీన శని 10వ ఇంట్లోకి ప్రవేశించాడు. దీని కారణంగా ఉద్యోగం మరియు బాధ్యతలపైన దృష్టి అనేది మళ్ళింది. ఇది కార్యాలయంలో సవాళ్లను మరియు అవకాశాలను రెండింటినీ కూడా తీసుకువస్తుంది. తర్వాత మే నెల 18న రాహు కుంభరాశిలోని 9వ ఇంట్లోకి మారడం చేత దూర ప్రయాణాలు, ఉన్నత విద్యలు మరియు తాత్విక అన్వేషణలపైన ప్రభావం పడుతుంది. గురుదృష్టి సంవత్సర ప్రారంభంలో వృషభ రాశిలో 12వ ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆధ్యాత్మిక వృత్తి మరియు ఖర్చులపైన స్వల్ప ప్రభావం అనేది ఉంటుంది. అయితే మే నెల 14వ తేదీన గురువు మిథున రాశిలో మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఆత్మవిశ్వాసం, ఆకర్షణ మరియు వ్యక్తిగత వృద్ధి కూడా పెరుగుతాయి. ఈ ఏడాది చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తరువాత మిథున రాశిలోకి రావడం చేత మీ జీవితంలో చెప్పుకోదగిన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. మిథున రాశి వారికి 2025 సంవత్సరం ఉద్యోగ జీవితం గణనీయంగా మార్పులు తెస్తుంది. ఈ ఏడాది మొదట్లో శని 9వ ఇంట్లో, రాహు 10వ ఇంట్లో ఉంటారు. ఇదే సమయంలో మీరు ఉద్యోగ లక్ష్యాల పట్ల, ఆశయాల పట్ల కూడా చాలా దృష్టిని పెడతారు. ఉద్యోగం కోసం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చాలాసార్లు మీ శక్తికి మించిన పనులు చేపట్టి ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ విషయంలో ఇతరుల మాటలకు పొంగిపోయి మీకు అనుకాని పనులు చేపట్టకపోవడం మంచిది. శని 9వ ఇంట్లో సంచారం కారణంగా ఆధ్యాత్మిక విషయాల వైపు కూడా మీ ఆసక్తి పెరుగుతుంది. మార్చి 29వ తేదీ శని 10వ ఇంట్లోకి వచ్చాడు. ఈ సమయంలో 10వ ఇంట్లో శని మరియు రాహు సంచారం కారణంగా మీ బాధ్యతలు అనేవి పెరిగాయి మరియు మీ ఉద్యోగంలో కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. పని భారం కూడా పెరగవచ్చు.
వీటిలో కొంత మందికి పెద్ద పదవులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. శని పదవి ఇంట్లో ఉన్నప్పుడు మీకు చాలా కష్టపడి పనిచేయాలి. క్రమశిక్షణ చాలా ముఖ్యం. తక్కువ శ్రమతో సులువైన మార్గాల ద్వారా కూడా విజయం సాధించాలని చూడకూడదు. ఇది మీ పనిలో మరింత పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది కనుక జాగ్రత్త. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. వీరు అల్ప సంతోషి అనే చెప్పాలి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.